ఒకటే సరిపోద్ది.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
శ్రీమన్నారాయణ.
అమ్మాయి, పెద్ద గిన్నె తీసుకుపోయి నీళ్ళు పెట్టి అందులో వేయండి.
గిన్నెలో అంటే నీళ్ళు అన్నీ అందులో ఇంకా.
భక్తులు దేవాలయం వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం.
చిన్న గిన్నెలో గంట తీసి పెడితే ఎంత వస్తుంది?
ఎట్ట చేసినా గుళ్ళో చేస్తే
దేవుడి దగ్గరికి వెళ్ళి వచ్చింది ఏదైనా ఆయనే చూస్తాడు అన్ని.
నువ్వేగా ఫోటోలు దిగాలన్నది, జాగ్రత్త.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
అక్కడ నిలుకొస్తున్నా.
నేను లేపితే నీకేం కాదు. ఇక్కడ పెట్టుకొని అక్కడ సర్వ్ చేస్తాం.
ఇక్కడ పెట్టుకుని గిన్నెలో తీయాలిగా.
ఒకసారి కళ్ళు మూతి కొద్దిగా ఆడు.
ఇచ్చిపోయిందా? ఇగో.
ఒకళ్ళు లేరా?
ముగ్గు దగ్గరికి వెళ్ళాడు సుజాత గారు.
ఓం శ్రీమతే విశ్వక్సేనాయ నమో నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణే.
కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం
గోవింద పరమదయాకర గోవింద మూర్తి గోవింద బ్రహ్మాండ రూప గోవింద భక్త రక్షక గోవింద నిత్య కళ్యాణ గోవింద జగత్సాక్షి రూప గోవింద అభిషేక ప్రియ గోవింద ఆపద నివారణ గోవింద.
జయతు జయతు రంగనాథ శరణంటిమయ్యా శ్రీ పాండురంగా. జయతు జయతు రంగనాథ. చంద్రభాగ తీరాన ఇటుకరాతిపై నీవు, చంద్రభాగ తీరాన ఇటుకరాతిపై నీవు కదలక ఉన్నావయ్యా మోక్ష ప్రదాతవై, కదలక ఉన్నావయ్యా మోక్ష ప్రదాతవై. జయతు జయతు రంగనాథ శరణంటిమయ్యా శ్రీ పాండురంగా, శరణంటిమయ్యా శ్రీ పాండురంగా. రాధే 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 గోవింద, రాధే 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 గోవింద, బృందావన చంద్ర బృందావన చంద్ర బృందావన చంద్ర బృందావన చంద్ర అనాథనాథ దీన బంధో రాధే గోవింద రాధే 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 குடாரை வெல்லும் சீர் கோவிந்தா தன்னை பாடிப்படை கும்பியாம் திருமானம் நாடுகுலம் மரசினால் நன்றாக கூடகமே தோழே கோடே திருப்போவே. அன்பை உலகமளந்தாய் எழிப்போத்தி சென்னங்குதன் இலங்கை நிகழ்த்தாய் திரள் போத்தி ஒன்றச் சிறகடமுதைத்தாய் புகழ் போத்தி கண்டுகொடிலாதிருந்தாய் கடல் போத்தி. శ్రీకాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవత్సవక్షసే కస్తూరే వాసనాత్వాసిదోరసే కస్తూరే వక్షసే నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే ఓ ఇష్టమాలికా బంధగంధ బంధుర జిష్ణవే మహాపుర్యా ప్రవర్ణే ఉత్తరతటే సైన్యనాథోవా శ్రీపతిర్వేది సాత్వికై మూలవతీర్ణాయ తోషితాఖిల సూరయే కళాశాసనమదయర్మాచార్య పురోగమైః సమస్త పరివారాయ సర్వదివ్యమంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. గోదారంగనాథ భగవానికి కేశవ స్వామి గోవింద. ప్రాతకాలేషు మంగళనీరాజనం దర్శయామి. చెన్నకేశవస్వామినః కృపయాయాం భగవతో ధర్మదేవోత్తమస్య శ్రీ మంగళాండకోటి.